Godavari నదీ జలాల ప్రవాహం, గోదావరి నది ఒడ్డున ఏర్పడినటువంటి ప్రాంతమే భద్రాచలం. ఇది పాత జిల్లా ఖమ్మం జిల్లా, ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చేశారు. ఈ ఏరియాలో ఆ చుట్టుపట్ల చాలామంది ట్రైబల్స్ మధ్య, గిరిజనుల మధ్య సేవ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. అందుకే ఇక్కడ ఈ వర్షాకాలం మన బైబిల్ సెమినార్స్లో అనేక జిల్లాల్లో పెడుతూ ఈ జిల్లాలో భద్రాచలం అనే ఈ నగరంలో పెట్టాలని చాలా ప్రార్థన చేశాను. ఇక్కడ పాస్టర్ గారు ప్రసాద్ గారని చాలా చక్కటి దైవ సేవకులు, వారు ఎంతో సహకరించారు. అందుకే చాలామంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనగా బైబిల్ సెమినార్లు, లోతైన సబ్జెక్టులు నేర్చుకున్నారు, అభిషేకాలు, సర్టిఫికెట్లు పొందుకున్నారు. ఆ చుట్టుపట్ల అనేక మంది వచ్చారు. దేవుని సేవ చేస్తున్న వాళ్ళు, ఎంప్లాయీస్, సేవ చేయాలని భారం గల వాళ్ళు అనేకులు వచ్చి ఈ లోతైన సబ్జెక్టులు నేర్చుకుని మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి కూడా వెళ్ళటం జరిగింది. ఈ భద్రాద్రి అనేటువంటి ఏరియాలో చాలా వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ చాలామందికి తర్ఫీదిచ్చి పంపించాం. వాళ్ళు వాళ్ళ పరిధుల్లో గొప్ప సేవ చేయాలని నేను వ్యక్తిగతంగా వాళ్ళ కోసం ప్రార్థన చేసి మరి అభిషేకాలు ఇచ్చి పంపించాను. మీరు కూడా ప్రార్థన చేయండి. అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఈ వర్షాకాలంలో ప్రారంభమైన ఇప్పటికీ బాపట్ల అండ్ భద్రాచలం క్లోజ్ చేశాం. ఇంకా అనేక జిల్లాల్లో ఈ వర్షాకాలంలో ఈ బైబిల్ సెమినార్స్ జరగబోతున్నాయి. వందల వేల మంది వచ్చి నేర్చుకుని గొప్ప సబ్జెక్టుతో బయటికి వెళ్ళి అద్భుతమైన సేవ చేయాలనేదే నా ఉద్దేశం. మత్తయి 28:19, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి అనే ఆ ప్రభు నాకు ఇచ్చిన దర్శనంతో ఇలాగున ఈ వర్షాకాలంలో కొంచెం మీటింగ్స్ తక్కువ ఉంటాయి, అందుకు ఇవి పెడుతుంటాం. వర్షాకాలంలో కూడా ఉంటాయి మీటింగ్స్, మధ్యలో ఇవి ఈ వర్షాకాలంలో ఏర్పాటు చేస్తాం. ఇక అనేక ప్రాంతాల్లో జరగబోతున్నాయి. మీరందరూ ప్రార్థనలో పెట్టండి.